టెంపుల్ ఉండంగా లేని టెంపుల్ సృష్టించి డబ్బులు వసూలు చేసి చిన్న ప్రజలను పెద్ద ప్రజలను బాగా డిమాండ్ చేసి వసూలు చేసిన డబ్బులను లెక్కలు చూపించాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. టెంపుల్ ఉండగా టెంపుల్ కట్టాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ ఇదంతా బిజినెస్ కోసమా, దేనికోసం చేసిరు మీరు? నిజంగా మనుషులైతే న్యాయంగా ఉంటే డబ్బులు లెక్కలు చేయించి లెక్క చూపించి గ్రామ పంచాయతీలో కూర్చుండి ఆ డబ్బులు ఏం చేయాలనేది అప్పుడు గ్రామ పంచాయతీ తీర్మానం చేసి దాన్ని ఖర్చు పెడతారు. అప్పుడు మొదలు మీరు డబ్బులు చూపించాలి ఫస్ట్. గ్రామ సభ పెట్టి ఆడ గ్రామ సభలో అప్పచెప్పాలి. అప్పుడు ఊరందరి కుప్ప చేసి నువ్వు డబ్బులు ఇవ్వాలి, ఈ డబ్బు ఇంత ఇవ్వాలి, అంత ఇవ్వాలి, వాళ్ళకి స్తోమత లేకుండా లక్ష లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసి లేకపోతే నువ్వు వాళ్ళు వేరే రకంగా హింసించుడు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గుడికి అనేది ఎవరైనా ప్రేమతోటి ఇస్తారు, అడగకుండా ఇస్తారు. డిమాండ్ చేస్తే వాళ్ళు పైసలు ఇయ్యరు. అంత అనవసరంగా ఊరిని కంపు కంపు చేసిర్రు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని చక్కగా లెక్కలు చూపించి ఊరు మంచిగా ఉండాలి. లేకపోతే ఇట్లే పోతా ఉంటే ఇక అది ఎటో చేయి దాటిపోతా ఉంటే ఇది మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాం.
వన్ ఇయర్ బ్యాక్ జెడ్పీటీసీ ఇక్కడ మేదర్ శ్రీనివాస అంటే గుడి స్టార్ట్ చేసిరు. గుడి స్టార్ట్ చేసి చెర్ల నాలుగు వేల ట్రిప్పుల మట్టి పోసిరు. ఇంటింటికి పైసలు ఇవ్వాలని డిమాండ్ చేసుడు, ఇవ్వకపోతే బెదిరించుడు స్థానిక జెడ్పీటీసీ శ్రీనివాసు. ఇంటికి చచ్చిపోయేదాకా మీరు పైసలు ఇవ్వాలంటారు. పది లక్షల రూపాయలు ఏడబెట్టు లెక్క చెప్పండి, ఎందుకు చెప్తలేరు మీరు? ఎందుకు తప్పించుకొని తిరుగుతారు? మేము కాదు తప్పించుకొని తిరిగేది మీరు. మీకు అంత అది ఉంటే తెల్లారచ్చి గ్రామ పంచాయతీలో కూర్చొని పది లక్షలు ఆడ పెట్టి మాట్లాడి ఊరలో అప్పుడు అప్పుడు ఎందుకు కమిటీ చేసి మీరు ఊరలో అందరు పైసలు ఇవ్వాలని డిమాండ్ చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు మీకు పైసలు? పైసలు ఇవ్వమంటే ఎందుకు తప్పించుకొని తిరుగుతారు జడ్పీటీసీ శ్రీను శ్రీనివాసు? పైసలు వెంటనే పది లక్షల రూపాయలు ఇవ్వాలి. మీ కావాలి ప్రజల పైసలు, ప్రజల కన్నా ఇవ్వాలి, లేకపోతే స్థానిక మన గ్రామ పంచాయతీ అధికారి కన్నా ఇవ్వాలి. తప్పించుకొని తిరుగుడు కాదు మీరు. ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాం, మీరు సభాముఖంగా రేపు పైసలు ఇవ్వాలి, లేకపోతే మాత్రం మీ మీద కేసు కేసు చేపించడం మాత్రం కంపల్సరీ అవుతుంది.
నా పేరు మాడుగుల బాలరెడ్డి, మాదాపురం. చెర్ల రాములవారి గుడి కడతామని కట్టలేదు. అందరితో పాటు నేను కూడా పైసలు అందరి అందరితో లెక్కలు నేను కూడా ఇచ్చినాను. ఇంతవరకు పైసలు తిరిగి ఇవ్వలేదు. గుడికి గుడి కూడా కట్టలేదు. ఆడికే స్టాప్ అయిపోయింది. పైసలు తిరిగి ఇస్తలేడు. పైసలు తిరిగి ఇవ్వగలరు. అందరితో పాటు నేను కూడా ఇచ్చినాను.
అనే శ్రీను పైసలు జమ చేసిండు. వాళ్ళు ఏంటంటే బాడీ మెంబర్ తిరుపతి జెడ్పీ వీళ్ళ ఆధ్వర్యంలో సంవత్సరం పైసలు జమ చేసి అడిగితే రేపు మాపు అని ఇదివరకు ఇయ్యలే. కాబట్టి మేమందరం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. ఇటు కట్టలే అటు కట్టలే, ఏమన్నంటే మమ్మల్ని మీరు లేరు, మీరు పారిపోతుర్రు, మీరే దొంగలు, మీరే ఇవి అనుకుంటే మమ్మల్ని నిందిస్తుర్రు. వచ్చి అది ఏందో లెక్క చెప్పి మాకు అప్పచెప్పాలి. మాకు కాకుండా కమిటీ ఊర్లే అధికారి ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి.
ఆలయ కమిటీ అని పెట్టి ఊరు అయినా డబ్బులు వసూలు చేసిరు. ప్రతి కుటుంబం నుంచి డబ్బులు వసూలు సేకరణ చేసిరు. అదేవిధంగా ఇంటికి అది కుటుంబం అంటే మనిషి లెక్క వంద రూపాయలతో అట్లా సత్యరేఖ కూడా కొట్టాలని చెప్పి ఇంటికి లక్ష రూపాయలు అన్నారు, మనిషికి వంద రూపాయలు అని చెప్పారు. వసూలు చేసి సంవత్సరం అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ చెరువులో గుడి కూడా లేదు. ఆ మట్టి పోసిరు, మట్టి నాలుగు వేల టిప్పల మట్టి పోసిరు. ఆ మట్టి కూడా రైతులు వాళ్ళ సొంత డబ్బులతో మట్టి పోసిరు. అదేవిధంగా మట్టి తీయాలని చెప్పి మా హైకోర్టు నుంచి స్టే తీసుకొచ్చిన తర్వాత రైతులే డబ్బులు ఇచ్చి మరి మట్టి తీసుకెళ్లారు. ఈ రోజు నువ్వు డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టినావు? మరి ఆల్రెడీ దాదాపు పది లక్షల రూపాయలు వచ్చినాయి ఊరు తరపున. మరి ఆ డబ్బులు ఏమైనాయి? లెక్క చెప్పడం అంటే లెక్క చెప్పట్లేదు. సంవత్సరం అవుతుంది మేము అడగబట్టి, రేపు మాపు రేపు మాపు అని. పోయిన ఉగాది అన్నాడు, అంతకుముందు ఉగాది అని చెప్పారు, పోయిన ఉగాది అని చెప్పారు, కానీ నాలుగు తారీఖు అంటారు, కానీ నాలుగు తారీఖు రాలే, ఎప్పుడు కూడా స్పందించలేదు దీనిపై. ఆ డబ్బులు ఎందుకు పది లక్షల రూపాయలు అవి గ్రామ అధికారి సంఘం కానీ లేకపోతే ఎవరి డబ్బులు వాళ్ళు భక్తులై, గ్రామ భక్తులై వారి వారికి ఇచ్చేయగలని చెప్తున్నాను.
మళ్ళీ వేరు వేరు మాట్లాడరా, వేరు వేరు కట్ చేయి.
చైర్మన్ మేదర్ శ్రీనివాస్ అయితే ఆలయ కమిటీ చైర్మన్ అప్పుడు ఆలయ శ్రీనివాస్ చైర్మన్ చేసేటప్పుడు ఈ డబ్బుల విషయంలో ఆల్రెడీ డబ్బులు వసూలు కరెక్ట్ వసూలు చేసిర్రు. ఆ విషయంలో కూడా ఆల్రెడీ ఈ ఎదుటి ఆపోజిట్ కూడా వచ్చి ఏం చేశారంటే డబ్బులు ఖచ్చితంగా మామ మాకు లెక్క చెప్పాలంటే కూడా డైరెక్ట్ వచ్చిన లెటరు రెండు సార్లు ఇచ్చిర్రు. ఇచ్చినా కూడా రెండు వేల ఇరవై మూడు జూలై ఇలా ఇచ్చి లెటరు ఆరు నెలల క్రితం ఇచ్చిర్రు. మళ్ళీ మొన్న కూడా ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత రెండు సార్లు ఇచ్చిర్రు. నేను కూడా ప్రతి ఒక్కసారి ఇచ్చాను, ఎందుకు ఊళ్ళో గొడవలద్దు, ఉంటే ఆల్రెడీ వాళ్ళని వీళ్ళు కూర్చొని చెప్పుదాము, గొడవ పెట్టుకోవద్దు కూర్చో కానీ ఒక దాదాపు ఒక నేను పది సార్లు ఫోన్ చేసిన. చేస్తే నాలుగు తారీఖు మూడు తారీఖు పది తారీఖు అనుకుంటా అట్లా పది నాలుగైదు వాయిదాలు అది చేస్తాను. మొన్న కూడా చెప్పిన ఏం సార్ మామ ఎక్కడ అంటే నేను ఆ మామ మూడు తారీఖు వస్తా వచ్చినా కూర్చుంటా అన్నాడు. తర్వాత వచ్చి మూడు తారీఖు నాలుగు తారీఖు ఫోన్ చేసినాక నాలుగు తారీఖు కూర్చున్నా మేమేం సంగతి మామ అంటే ఇప్పుడు లేదా ఎలక్షన్ అయిపోయినా కూర్చుంటా అన్న తర్వాత సంపతి రామ రామన్న ఉన్నాడు. ఆ రామన్నకు కూడా నేను చెప్పిన, అన్న ఒక మీకు తమ్ముని దగ్గర ఉంటాడు కదా, విషయం ఎందుకు ఊళ్ళో గొడవద్దు, అది ఉంటే అన్న అడుగు అడుగు చెప్తే నిన్న మాట్లాడిండు కూడా, నా ముట్టి నా మాట్లాడిండు. మాట్లాడితే అన్న ఇక మరి నేను ఏం ఒక్కరిని ఏం చేయాలి, చేసుకుంటే కేసు పెట్టుకోరన్నా, నాకు ఏ సంబంధం లేదు, నేను ఒక్కరిని ఏం చేయాలని మాట్లాడిండు రామన్నతో కూడా. రామన్న కూడా మరి అన్న ఏం సంగతి తమ్ముడు గంతే తమ్ముడు అనగానే డైరెక్ట్ పోయి కేసు పెట్టడం జరిగింది.
మాదాపూర్ గ్రామంలో ఒక దేవాలయం నిర్మించడానికి అని చెప్పేసి ఈ గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్న భక్తులు, మండల భక్తులు, ఈ ఊరి ఆడబిడ్డలు అందరూ కలిసి ప్రతి ఇంటికి తలా చేసి ప్రతి నెల నెల చందా రూపంలో గుడికి డబ్బులు ఇచ్చినాం. అయితే గుడి నిర్మాణం అనేది వేరే ప్లేస్లో అని ముందు అనుకున్నది, సడన్ గా వాళ్ళు తీసుకొచ్చి చెరువులో నిర్మాణం అన్నాక మేము అడ్డుకోవడం జరిగింది. సో ఈ చెరువులో కూడా నాలుగు వేల ఇంచుమించు ట్రిపులు పోసింది. దాని ద్వారా మేము హైకోర్టుకు ఆశ్రయించినాం. సో అప్పటికే ఒక పది లక్షల రూపాయల వరకు వాళ్ళ దగ్గర వసూలై ఉన్నాయి.
ఇక్కడ గుడి నిర్మాణానికి ఎటువంటి డబ్బులు కాలేదు. ఏదైనా అన్నదానం అయినా కూడా అవి చందా రూపంలో వాళ్ళు వీళ్ళు బియ్యం ఇస్తే ఆ డబ్బులు కూడా ఫ్రీగానే వచ్చినాయి. వీళ్ళు వీళ్ళకి వచ్చిన చందా రూపంలో వచ్చిన డబ్బులు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. మేము గత సంవత్సరం నుండి సర్పంచ్ గారికి రిప్రజెంటేషన్ రెండు మూడు సార్లు ఇచ్చినాం. వాళ్ళకు కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా అవి భక్తుల యొక్క డబ్బులు, ఎందుకంటే మనం గ్రామాన్ని నమ్మి డబ్బులు ఇచ్చిండ్రు. సో మనం ఆ డబ్బులతోని కనీసం వాళ్ళకు తిరగని ఇవ్వాలా, లేకుంటే ఏదైనా గ్రామ అధికారికో గ్రామానికి ఏదైనా గుడికి మంచి కార్యక్రమం చేద్దామని చెప్పేసి అన్నా కూడా వాళ్ళ నుండి ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. ఇదే విషయం మీద గతంలో జెడ్పీటీసీ గారు కూడా నేను ఈ కేసు ఈ చెరువును అడ్డుకోవద్దన్న విషయం మీద నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టిండ్రు. అది మొన్న క్లోజ్ అయింది. ఆ ఎస్సీ ఎస్టీ కేసు సంవత్సరం ఎదిరితే అది మొన్న క్లోజ్ అయింది. వీళ్ళు అప్పుడు అనవసరంగా పీడించి ఒక్కొక్కటి దగ్గర డిమాండ్గా డబ్బులు వసూలు చేసిండ్రు. ప్రతి పేదవాడిని కూడా ఇంట్లో ఎవరైనా చిన్న కైకిలు చేసుకున్న ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మూడు మూడు వందలు వసూలు చేసిండ్రు. మేము అనేది ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకు స్వచ్ఛందంగా ఇవ్వాలా. మేము అడిగేది ధర్మబద్ధమైనది, న్యాయబద్ధమైనది, చట్టానికి లోబడి చట్టబద్ధమైన ఇది మేము అడుగుతున్నాం. మీరు కనుక డబ్బులు ఇవ్వకుంటే మేము తప్పకుండా చట్టపరిధిలో ఎలాంటి చేయాలో అలాంటి కార్యక్రమం తీసుకుంటాం. తప్పకుండా మా డబ్బులు ఎవరైతే గుడికి ఇచ్చిన డబ్బులు అయితే భక్తులకైనా తిరిగి ఇచ్చండి, లేదా గ్రామంలో ఏదైనా గుడికైనా కూడా ఇచ్చి దాన్ని డెవలప్మెంట్ చేసే రకంగా గుడి అధికారికి కానీ లేదా గ్రామ అధికారికి కానీ డబ్బులు అప్పచెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.